ఇంకోండి ఫ్రెండ్స్, మా అక్క వేస్తే మా అక్క వాళ్ళ పిల్లలు దిద్దారు. బాగుందా? ఎలా ఉందో చెప్పండి. ర్యాంప్ మీద ఇదంతా ఇలా వేస్తాం. ఇక్కడ కూడా సేమ్ అలాగే వేసాం. ముగ్గురు వేసాం కానీ మొత్తం చెరిపేశారు ఫ్రెండ్స్. మీ అక్క ఎంత మంచిగా వేసిందో మొత్తం చెరిపేశారు. మొత్తం పిల్లలు దిద్దారు. ఇక మేము సర్లే పిల్లలు దిద్దుదాం దిద్దాం అంటే పిల్లలకు వదిలేసాం. అక్క వేసింది. బాగుందా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తాయి. అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా ఉంది ప్లీజ్. కానీ మొత్తం చూడండి, మీకు చాలా నచ్చుద్ది. అక్క వాళ్ళ పిల్లలు వేశారు ముగ్గు, ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, మేము అందరం కలిసి ముగ్గేసాం. మా అక్క అక్క వాళ్ళ పిల్లలు అందరం కలిసి కలర్స్ దిద్దాం. బాగుందా? మా అక్క వేసింది ఇది.
మమ్మీ బాబాయ్తో పెట్టించాను అన్ని. బాబాయ్ ఫోన్లో
కలర్స్ అన్ని దాంట్లో పెట్టింది.
బాబాయ్ పెట్టి పంపించేసుకున్నాను మమ్మీ కంపెనీ.
ఇంకా అవి తీసేసేయండి, కలర్స్ అన్ని తీసేసి
ఇవన్నీ మనం తీసుకెళ్ళిపోవాలి.
పైకి తీసుకో అమ్మ ముందు.
నేను తీసుకెళ్ళాను ఫిఫ్టీన్ కలర్.
Bye friends.
ఎడంగా తీవే, మధ్యలో వరకే పడుతుంది. పామార్ వెళ్ళిందా అనుష? ఆహా. చిన్న పడిపోతే ఇప్పుడు మొత్తం ఎట్లా పడితే అట్లా.
అట్లా పడితే అట్లా కాదు.
Hi, good night to all అని
ఫ్రెండ్స్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్.
ఎంత మరి మన ఇంట్లో ఉన్నాయి కదమ్మా అవి పేపర్ కవర్లు.
అసలు.
ఇంట్లో కాదమ్మా, ఇప్పుడు బయట తీసుకెళ్ళడానికి ఇదిగో ఇట్లా పెట్టి పొయ్యి నీట్గా వేరే గ్లాస్లో పొయ్యి.
Thanks and happy Sankranti.
నువ్వు అడ్డంగా నుంచొని ఫోటో తీస్తే ఏం పడుతుంది?